సదాశివపేట పట్టణంలో శాంతినికేతన్ విద్యాలయంలో ఉన్నత పాఠశాల నందు ఈ రోజు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి తీరొక్క పూలను సేకరించి బతుకమ్మలను తయారు చేసి పూజించి బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమం నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి మాలి పటేల్ అరవిందశ్రీ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయానికి అద్దం పట్టే ప్రకృతి సంపదను సేకరించి ఈ యొక్క బతుకమ్మ పండుగను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక బతుకమ్మ పండుగను పురస్కరించుకుని పసుపు కుంకుమతో గౌరవమును చేసి తీరొక్క పూలతో బతుకమ్మను అమర్చి రకరకాల పాటలు పాడి కోలాటాలు వేసి బతుకమ్మతో ఆటలాడి సాంప్రదాయబద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించుకుని ఆనందదాయకమన్నారు. కాబట్టి బతుకమ్మకు పేర్చిన రంగుల పూల మాదిరిగానే మన బడిలో అన్ని రకాల మతాల వారు, కులాల వారు కలిసిమెలిసి ఉండి చదువుకుంటున్నాం. మంచి విద్యాబుద్ధులు అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వేగుల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మాడి. ఒడ్డునున్న మల్లె మొగ్గ ఓ లచ్చ గుమ్మాడి. తెంపి పెట్టే ఎవరు లేరు ఓ లచ్చ గుమ్మాడి. తెంపి పెట్టే సత్యం అత్త ఓ లచ్చ గుమ్మాడి. పంచి పెట్టే ఎవరు లేరు ఓ లచ్చ గుమ్మాడి.